ఈరోజు ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లి గ్రామంలో పామాయిల్ రైతుల సమావేశం జరిగింది. ఈ పామాయిల్ రైతుల కౌలు రైతుల సమావేశంలో అనేక సమస్యలను, కౌలు రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను చర్చించడం జరిగింది. తర్వాత కొన్ని తీర్మానాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఇందులో ప్రధానంగా అంశం ఏంటంటే, పామాయిల్లో 90% మంది కౌలు రైతులే పామాయిల్ పండిస్తూ ఉన్నారు. కానీ 85,000 నుంచి 1,00,000, 1,20,000 రూపాయల వరకు కౌలు చెల్లిస్తూ ఉన్నారు. ఇది కాకుండా మరో 45,000 రూపాయల దాకా పామాయిల్కి సాగు సేద్యానికి పెట్టుబడి పెడతా ఉన్నారు. మొత్తం 1,40,000కి వడ్డీ రూపంలో చూసుకుంటే మరొక 25,000 రూపాయలు వడ్డీ రూపంలో చెల్లించాల్సినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ విధంగా ఒక్క ఎకరం పామాయిల్ సాగు చేయాలంటే దాదాపు 1,70,000 రూపాయల దాకా ఖర్చు వస్తూ ఉంది. అంతేకాకుండా దిగుబడి మాత్రం కేవలం 7-8 టన్నులు మాత్రమే వస్తూ ఉంది. దీనివల్ల ఎకరానికి 15,000, 20,000 రూపాయలు అప్పుల్లోనే కౌలు రైతులు కూరుకుపోతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఆరుగాలం శ్రమించి పామాయిల్ పండించి మార్కెట్ కంపెనీల దగ్గర దృష్టికి తీసుకెళ్లే సమయానికి రైతుకి గిట్టుబాటు ధర లేక తీవ్రంగా నష్టపోతున్నటువంటి స్థితి మనకు కనపడుతూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పామాయిల్ రైతుల్ని ఆదుకునే దానికోసం ఒక నిర్దిష్టపరమైనటువంటి చర్యలు ఏమాత్రం తీసుకోవటం లేదు. కనీసం పామాయిల్ రైతుల యొక్క బాధల్ని, వాళ్ళ సమస్యల్ని వినటానికి కూడా ముందుకు రానటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనపడుతూ ఉంది. ఈ నేపథ్యంలో పామాయిల్ రైతులు అందరూ కలిసి కొన్ని అంశాలని తీర్మానాలుగా చేయడం జరిగింది. మొదటి అంశం ఏంటంటే, ఈరోజు జాతీయ అంతర్జాతీయ మార్కెట్ను పరిగణలో తీసుకొని పామాయిల్ రైతులకు అంటే టన్ను గెలలకి ఒక శాస్త్రీయంగా ఒక మద్దతు ధరని ప్రకటించి రైతులకు ఉపయోగపడే పద్ధతుల్లో చట్టబద్ధత కల్పించాలని, ఆ మద్దతు ధరల ప్రకారమే కంపెనీలు కొనుగోలు చేసే విధంగా రూపకల్పన చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాము. రెండో అంశం ఏంటంటే, ఈరోజు పామాయిల్ రైతులు పండించినటువంటి గెలలను కంపెనీ దగ్గర తీసుకెళితే వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి రేటులు లెక్కగట్టి రైతులకు నష్టం చేస్తూ ఉన్నారు. కానీ రైతులు కోరేది ఏమిటంటే, ఎప్పుడైతే రైతులు తమ పామాయిల్ గెలలను తీసుకెళ్ళి కంపెనీ దగ్గరికి అమ్మటానికి పెట్టారో అప్పుడున్నటువంటి రేటుని పరిగణలో తీసుకొని స్పాట్లోనే అంటే తక్షణమే ఒక రోజులో రైతు ఖాతాలో డబ్బులు జమ చేయాలి. లేదంటే వీళ్ళంతా పేద కౌలు రైతులు కాబట్టి ఎక్కువ కాలము వడ్డీకి తీసుకొచ్చిన పెట్టుబడిని నేను ఉంచుకుంటే వడ్డీ భారం పెరుగుతుంది. ఈ నేపథ్యంలో తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి రైతులకు తోలిన రోజే అప్పటి ధరల దృష్టిలో పెట్టుకొని తక్షణమే రైతు ఖాతాలో డబ్బులు జమ చేయాలని చెప్పేసి కంపెనీలు అడుగుతూ ఉన్నాయి. కానీ కంపెనీలు అలా చేయకపోవటం వల్ల కొంతమంది దళారులు అక్కడ తయారై గేటు దగ్గర గుంట నక్కల్లాగా కాచుకొని రైతుల అవసరాలను ఆందోళన దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఒక టన్నుకి 500 రూపాయలకు తక్కువగా కొనుగోలు చేసి మరలా అదే పంటని వాళ్ళ ఖాతాలో జమ చేసుకొని ఎక్కువగా లాభపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానివల్ల సొంతంగా సాగు చేసినటువంటి కౌలు రైతులు నష్టపోతూ ఉన్నారు. కాబట్టి దళారీ వ్యవస్థను నివారించాలంటే కంపెనీలు స్పాట్లోనే రైతులకు డబ్బులు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత ఉందని చెప్పేసి ఆ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా గతంలో ప్లాంట్ సబ్సిడీ అని, అంతర పంటల సబ్సిడీ అని పామాయిల్ రైతులకు ఇచ్చేవాళ్ళు. గత 6 సంవత్సరాల కాలం నుంచి ఎటువంటి సబ్సిడీలు రైతులకు అందటం లేదు. దానివల్ల సాగు భారం పెరుగుతున్నటువంటి పరిస్థితి కూడా మన ముందు కనిపిస్తూ ఉన్నది. అందుకని భవిష్యత్తులో ఇప్పటి నుంచి అయినా డ్రిప్ సౌకర్యం విషయంలో కానీ, ప్లాంట్ సబ్సిడీ విషయంలో కానీ, అంతర పంటల సాగు చేసే పామాయిల్ రైతులను ఆదుకునే దానికోసం ప్రభుత్వం సబ్సిడీని ప్రకటించి అమలు చేయాలని చెప్పేసి పామాయిల్ రైతులు మరొక తీర్మానాన్ని చేయడం జరిగింది. దీన్ని అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అంతేకాకుండా ఆయిల్ యొక్క రికవరీ శాతాన్ని దృష్టిలో పెట్టుకొని ధర నిర్ణయిస్తూ ఉన్నారు. పెద్దవేగిలో ఉన్నటువంటి ప్రభుత్వాధీనంలో ఉన్నటువంటి పామాయిల్ కంపెనీ యంత్రాలు చాలా పాతబడినవి. అక్కడ రికవరీ శాతం చాలా తక్కువ వస్తుంది. దాన్ని పరిగణలో తీసుకొని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ ఆయిల్ కంపెనీలు తక్కువ ధరని రైతులకు చెల్లించి ఎక్కువ లాభాలు గడిస్తూ ఉన్నారు. పక్కన పొరుగునున్నటువంటి తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఆయిల్ కంపెనీలు అయితే మంచి రికవరీ ఇచ్చి రైతులకు లాభం చేకూరుస్తూ ఉన్నాయి. అందుకని మద్దతు ధరలు ప్రకటించే వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ పక్కనున్నటువంటి ఆయిల్ కంపెనీలు నుంచి వచ్చే రికవరీ శాతాన్ని దృష్టిలో పెట్టుకొని ఆంధ్ర ప్రాంత ఆయిల్ పామ్ రైతులు నష్టపోకోకుండా వాళ్ళకి కనీసం ఆ మద్దతు ధర అంటే సాగు చేసిన ఖర్చులు వచ్చేదానికోసమైనా ప్రభుత్వం ప్రయత్నం చేసి అటువంటి సహకారాన్ని అందించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఆయిల్ కంపెనీలు గతంలో ఇచ్చే ఎరువులు సబ్సిడీలు కానీ రకరకాలుగా కొన్ని కంపెనీలు పామాయిల్ సాగును ప్రోత్సహించడానికి కొంత సహాయపడేవి. ఈసారి అటువంటి ఏమీ సహాయం చేయటం లేదు. సాధ్యమైనంత వరకు పామాయిల్ రైతుల శ్రమని కాజేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఆయిల్ పామ్ రైతులను ఆదుకోవటం కోసం ఒక నిర్దిష్టమైన ప్రణాళికను రూపొందించి రాయల్ పామాయిల్ రైతుల్ని ఆదుకునే దానికోసం ప్రణాళిక రూపొందించడంతో పాటు ప్రత్యేకంగా కొంత నిధిని కూడా ఏర్పాటు చేసి ఆదుకునే ప్రయత్నం చేయాలి. మరి ఆయిల్ పాములు ఎక్కువ మంది కౌలు రైతులు, మరి కౌలు రైతులకు ఒక్కరు కూడా గుర్తింపు కార్డు లేదు, పంట రుణాలు రావు. అంతేకాకుండా ప్రభుత్వం ఇచ్చే నగదు బదిలీ పథకాలు లాంటి రైతు భరోసా పథకం లాంటిది కానీ, అదే అన్నదాత సుఖీభవ పథకాలు లాంటివి కానీ వచ్చే అవకాశాలు లేవు. ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు కానీ, సస్యరక్షణ చర్యలు చేపట్టడానికి ఇచ్చే అవకాశాలు కానీ, సౌకర్యాలు కానీ ఏమి పామాయిల్ రైతుల్లో ఉన్నటువంటి కౌలు రైతులకి అందటం లేదు. అందుకని పామాయిల్ సాగు చేసే కౌలు రైతుల్ని ఆదుకునే దానికోసం ఉద్యానవన, వ్యవసాయ శాఖ, బ్యాంకు పరపతి లాంటి పథకాలన్నీ కూడా వర్తింపజేసి పామాయిల్ సాగు చేసే కౌలు రైతుల్ని ఆదుకునే దిశగా దృష్టి సారించి వాళ్ళని కాపాడేదానికోసం పామాయిల్ సాగుని ప్రోత్సహించే విధంగా ప్రభుత్వ చర్యలు ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు ఈ సమావేశంలో రైతు సంఘం, కౌలు రైతు సంఘం నాయకులు కూడా పాల్గొన్నారు. ప్రభుత్వం తక్షణమే దృష్టి సారించి పామాయిల్ కౌలు రైతులను ఆదుకునే దానికోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.